భిన్న కథలు ఎంచుకుంటూ, ఎంతో బలమైన పాత్రలను పోషిస్తూ, ఆ పాత్రలకు తన నటనతో ప్రాణం పోసి మూవీ లవర్స్ను విపరీతంగా ఆకట్టుకుంటున్న Bollywood నటుల్లో ఇప్పుడు Vicky Kaushal కూడా ఒకరు. ఇప్పటికే Vicky Kaushal పలు సినిమాల్లో నటించాడు. గతేడాది Chhava సినిమాతో Bollywood ప్రేక్షకులతో పాటు ఇతర భాషల ఆడియన్స్ ను కూడా మెప్పించాడు Vicky Kaushal. Chhava సినిమాలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రలో Vicky Kaushal నటన ఎంతో అద్భుతంగా పండింది. ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన Chhava బ్లాక్ బస్టర్ టాక్తో బాక్సాఫీస్ వద్ద విపరీతమైన కలెక్షన్లను అందుకుంది. ఆ సినిమా తర్వాత Bollywood లో Vicky Kaushal క్రేజ్, మార్కెట్ రెండూ బాగా పెరిగాయి. Chhava తర్వాత Bollywood లో స్టార్ హీరోగా అవతరించిన Vicky Kaushal వరుస హిట్లతో దూసుకెళ్తున్నాడు. అయితే ఇప్పుడు Vicky Kaushal మరో బయోపిక్లో నటించనున్నట్టు తెలుస్తోంది. యాక్టర్గా, ప్రొడ్యూసర్గా పలు క్లాసిక్ సినిమాలను తెరకెక్కించి మూవీ లవర్స్ గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న లెజెండరీ డైరెక్టర్ Gurudutt బయోపిక్లో Vicky Kaushal నటించనున్నట్టు సమాచారం. ప్యాసా, కాగజ్ కె పూల్, సైలాబ్ లాంటి ఎన్నో హిట్ సినిమాలతో Gurudutt అందరినీ మెప్పించారు. ఇప్పుడాయన బయోపిక్ పై Bollywood లో చర్చలు జరుగుతుండగా అందులో టైటిల్ రోల్లో Vicky Kaushal నటిస్తే బావుంటుందని అతణ్ణి సంప్రదించారని తెలుస్తోంది. అనుకున్నది అనుకున్నట్టు జరిగి చర్చలు ఫలిస్తే Gurudutt బయోపిక్లో Vicky Kaushal నటిస్తాడు. అల్ట్రా మడియా సంస్థ రూపొందించనున్న ఈ బయోపిక్కు సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే అనౌన్స్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది.